ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ఈరోజు నా సామాజిక వర్గానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మీద ఎందుకు ఈ విధంగా ప్రభుత్వాన్ని నిందిస్తూ దూషిస్తున్నారు? మీకెందుకు నచ్చట్లేదు? మమ్మల్ని మమ్మల్ని ఈ రోజు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని చూస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? అంటే మీకు రాజకీయమే కావాలనా? మీకు కేవలం రాజకీయం చేయడమే మీకు ముఖ్యమా? ఇంతవరకు మరి ఇంత మాట్లాడుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ వ్యక్తులందరూ కూడా, నాయకులందరూ కూడా గతంలో పదేళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మా కార్పొరేషన్ అడిగితే ఇయ్యలేదు. పదేళ్లు మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్పొరేషన్ ఇచ్చింది. అంటే మీకు మా సామాజిక వర్గం మీద ఉన్నటువంటి ద్వేషం ఏంటో ఈ రోజు మాకు అర్థమవుతుంది. మా సామాజిక వర్గానికి చెందినటువంటి వైశ్య కులానికి చెందినటువంటి revathi మరణము ఈరోజు మీకు ఎందుకు కంటికి కనబడట్లేదా? వారు ఈ రోజు తల్లిని కోల్పోయి కొన్ని కోట్లు ఇచ్చినా అసలు భూమి కిందికే భూమి మీది.